ఓం గం గం గణపతయే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు మా శ్రీనగర్లో దుర్గాదేవి గుడి గురించి గుడి ఉందని చెప్పాను కదండి. ఆ అమ్మవారి గురించి చెప్పుకుందామండి. మా దుర్గాదేవి గుడిలో అండి ప్రతి శుక్రవారం కూడా ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు లలితా సహస్రనామాలు ఇలా అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా చదువుతామండి. ఇది మా గురువుగారే స్టార్ట్ చేశారండి ఇలా చదవమని. మా గురువుగారు ఇక్కడే శ్రీనగర్లో ఫస్ట్ ఉండేవారండి. అప్పుడు అలా అడపా తడప అడపా తడప గుడికి వచ్చి చదవడం చేయడం అలా పరిచయం అవడం, తర్వాత ఇలా ప్రతి శుక్రవారం చదివితే చాలా మంచిదమ్మా అని చెప్పి అలా స్టార్ట్ చేసి అలాగా అప్పుడు నుంచి కూడా ఇప్పుడు వరకు అలా కొనసాగుతుందండి. లలిత చేస్తామండి. తర్వాత అమ్మవారికి సంబంధించి శ్రీ భగవతి లలితాష్టకము ఒక అష్టకము, అమ్మవారిది ఒక పాట, ఇంకొక మా గురువుగారు వాళ్ళ అమ్మవారు సీలేరు మారమ్మ అండి, ఆవిడది ఒక పాట, శివుడిది ఒక పాట, తర్వాత వెంకటేశ్వర స్వామి ఒక పాట, అలాగ స్టార్ట్ చిన్న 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 చిన్నగా స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి తర్వాత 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 అలాగా చాలా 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్తున్నామండి. అసలు లలిత వస్తే చాలు మాకు అనుకున్నాము, కానీ అమ్మవారు చాలా నేర్పించిందండి. మా శ్రీనగర్లో అమ్మవారు చాలా మహిమాన్విత అమ్మవారండి. మీకు చాలా చాలా విషయాలు చెప్పాలండి ఆ అమ్మవారి గురించి, అమ్మవారి మహిమలు, అమ్మవారి తాలూకా మాకే కదండి, మా బ్యాచ్కే కాదు, చాలామందికి నమ్మిన వాళ్ళందరికీ కూడా తల్లి కల్పవృక్షం లాంటిదండి ఆ తల్లి. చాలా అసలు అని మా గురువుగారు ఎలా చెప్పేవారంటండి, మంచి మంచి ఉదాహరణలు చాలా బాగా చెప్పేవారండి. అంత బాగా నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఈ మడి మనం ఏదన్నా అమ్మవారిని తలుచుకున్నప్పుడు ఎలా చెప్పేవారంటే అండి, మనసుతో ముందు మనసు పెట్టాలమ్మా, అక్కడ ఏం పెట్టామని కాదు అమ్మవారికి, పళ్ళు పెట్టామా, నైవేద్యాలు పెట్టామా అలాంటివి కాదమ్మా. మన మనసు ముందు అర్పించగలగాలి అమ్మవారికి. మన మనసే ఒక అందమైన పుష్పంగా తయారు చేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టగలగాలమ్మా. అమ్మైనా స్వామి అయినా ఎవరినైనా సరే ముందు మనసుతో స్మరించుకోవాలి. మనసుతో స్మరించుకొని మనసు పూర్తిగా అమ్మవారిని మనసులో నిలుపుకొని ఆ పరిపూర్ణమైన పుష్పం, అది ఎలాంటి పుష్పం అంటే మనసుతో చేయాలమ్మా. ముందు మన మనసే అందమైన పుష్పంగా తయారు చేసి స్వామి పాదాల దగ్గర అయితే స్వామి పాదాల దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర అయితే అమ్మవారి పాదాల దగ్గర మన ముందు మన మనసుని అర్పించగలిగితే అన్నీ మనం అమ్మవారిని చాలా బాగా మనం కీర్తించగలమమ్మా. మన మనసుని అర్పించాలని ఇలాంటి ఉదాహరణలన్నీ మాకు చెప్పేవారండి మా గురువుగారు. నిజంగా అద్భుతమే కదండి మనసు అర్పించడం అనేది. అది సామాన్యమైన విషయం అయితే నాకు కాదండి. చాలా వరకు అండి చాలా అన్వేషించాను దీని గురించి. ఈ మనసు ఎలా అర్పించగలగాలి, మనస్ఫూర్తిగా ఎలా చేయగలగాలి అని చాలా చాలా నేను అన్వేషించడమే చాలా, ఏదైనా ఏ విషయమైనా చాలా అన్వేషించేదానండి. ఎలా చేయగలిగాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేయగలగాలి అని చాలా చాలా అసలు ఏమైనా అంటే మా గురువుగారు అనేవారండి, నువ్వు చేయగలవమ్మా, నువ్వు చేస్తావు, నాకు తెలుసు అనేసి చెప్పేవారండి. నేను ఇలాగే సరదాగా అనేదాన్ని, అలా ఎలా మీరు చెప్తారా ఆంటీ, మీరు నా గురించి అంత గుడ్డి నమ్మకం మీకు ఏంటంటే, లేదమ్మా నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నాకు తెలుసమ్మా అని అనేవారండి మా గురువుగారు. అలాగే నేను మెల్లిగా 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 ఫస్ట్ నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలండి. స్వామిని బాగా పూజించేదాన్ని. తర్వాత అడపాదడప అడపాదడప కార్తీక మాసం అని ఇలా నెల నెల రోజులు కార్తీక మాసం చేసుకోవడం అది అలాగా మా గురువుగారు గమనించేవారేమో, చూసేవారేమో నన్ను అడపాదడప అడపాదడప అలా వస్తూ పరిచయం అయ్యారండి మా గురువుగారు. అలాగా ఇంక గుళ్ళో ఉదయం 10:30 స్టార్ట్ చేస్తే లలితా సహస్రనామం 12 వరకు నండి చేసేవారు. 12 వరకు చేసేవారు అండి. 12 తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి హారతి పాట పాడేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేవాళ్ళమండి. మీకు మా అమ్మవారి ఫోటో పెడతానండి, చూడండి. నిజంగా అమ్మవారు మనస్ఫూర్తిగా అడిగితే అండి, ఏం అడిగితే అదండి నిజంగా అంటే అద్భుతం అండి నిజంగా. ఎందుకంటే మేము అనుభవించినవి చాలా ఉన్నాయండి. మీకు అవన్నీ కూడా మరిన్ని వీడియోల్లో మీకు చెప్తానండి. చాలామంది అనుభవించారు అన్ని అద్భుతాలని, చాలామంది అనుభూతులు పొందారండి, మేలు పొందారండి మా అమ్మవారి వల్ల. చాలా చాలా అవన్నీ చెప్పాలండి, లేకపోతే మనం కృతజ్ఞతా భావం లేని వాళ్ళం అవుతామండి నిజంగాన. అంత చేసిన అమ్మవారికి మేము ఏం చేయగలమండి? అమ్మవారి గురించి చెప్పడం తప్ప. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః.